తల్లి, నాకు ఈ చపాతీలు పరోటా అలవాటు లేదు కానీ తెలుగువాణ్ణి. అన్నం అన్నా కాదు అన్నం.
क्या अन्ना?
ఇవాళకేదో అడ్జస్ట్ అవుతాను. రేపు
రేప్
రేపు రేపు అన్నం వండాలి.
రేప్ बाप रे, मुझे रेप करते हैं क्या?
రేప్ రేపే రేప్ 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 రేపని అందరి వంట వాళ్లకు తెలిసేలా అరవారి కాబోలు.
रेप रेप, अरे बाप रे, रेप रेप, अरे।
అరిస్తే పోలా. రేపే రేపు, రేపే రేపు, రేపే. అబ్బో అయ్యో దెబ్బలు అవుతున్నాయి. అయ్యో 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 అబ్బా ఇదేం భాషరా బాబు? కానా అంటే తిండి, రేపు అంటే కొడతారు. అబ్బో ఒరేయ్ బెబ్బే, నన్ను ఒక్కడినే వదిలేసి నువ్వు ఒక్కడివే మేసేయడం ఏమన్నా బాగుందారా? రాలేదురా. బాబు నాకు కానా కానా ఆకలి. ఎలా తింటున్నావురా బాబు లబక్ లబక్మని? ఈ చప్పిడి రబ్బరు నానబెట్టుకు తినాలి. కూరో చారో వెయ్యి.
4,
ఆ చారే. ఇదేంటిది?
1 2 3 4 5 6 7, ये लो 7।
ఛే!
और कुछ होना क्या?
ఈ గడ్డంతా ఎవరు మేస్తారా బాబు?
ఒక్కటి మిగిల్చినా చంపేస్తాడ్రా బాబు.
ఆ
ఒకసారి పచ్చడిలో పచ్చిమిరపకాయ మిగిల్చిన దానికి నన్ను పచ్చడి చేశాడు తెలుసా?
అయ్యో
తినరా.
ఏంటి గొడవ?
చూడండి, పని వాళ్ళకి చాటంత చపాతీలు ఇవ్వడం కాదు, అందులో చెంచాడంత చికెన్ కూడా ఇవ్వాలని మీ పంజాబీ వంట వాళ్ళకి చెప్పండి.
ఆహా, 5 స్టార్ ఫుడ్డే వద్దు, నోరు మూసుకుని అతను తింటాలా?
నోరు లేదు కనుక అతను మూసుకు తింటున్నాడు, నోరు ఉంది కనుక మేము అడుక్కు తింటున్నాం.
ఏం మూగవారా?
<laughs> పుట్టు మూగవాడమ్మా బెబ్బే.
ఏమైనా కావాలా?
ఒక బకెట్ బోర్నవిటా కావాలని చెప్తున్నాడు.
ఏంటి అంటే?
ఓహో, బుల్సయా, ఉండి తెస్తాను.
అన్ని రెండు రెండు ప్లేట్లు తీసుకురండి. మూర్తన్నా, వీడు మాటకు మూగే కాని కావలసిన సౌండ్స్ అన్ని కరెక్ట్ గా లీక్ చేస్తుంటాడేమిటి?
అదే సౌండ్ ఆఫ్ మ్యూజిక్.
పూజ, నీకు మనిషిని చూపిస్తాను, చాలా ఆశ్చర్యపోతావు. రా చెప్తాను, రా. రా పెడదాం. కొత్తగా పనిలో చేరాడు, చూపిస్తాను రా. అటు చూడు.
అరే ఉల్లు కపట్టే
చూడలేదు సార్.
చూడకుండానే ఇంత స్టార్ట్ కొట్టావురా.
మిమ్మల్ని కాదు సార్, ఆ బెబ్బే గాండి కొడదామనుకుంటే మీకు తగిలింది.
పాపం ఆ మూగాడి కొడతావా? సుబ్బర్దే పుత్తర్
అయ్యో
రాయరా.
Popinho, Popinho, Popinho.
ఆ పప్పించు పప్పించు, ఆ కొంచెం కొంచెం.
అది కొచ్చింho. నా కొచ్చా
ఇదిగో ఈ చెంబు తీసుకుని వాడు సరిగ్గా నన్ను ఎక్కడ కొట్టాడో నువ్వు వాడిని ఎక్కడ కొట్టాలి. సాజు కొడితే కళ్ళు తిరిగి కింద పడిపోవాలి.
కొచ్చా కొచ్చా కొచ్చా.
ఆ కొంచెం కొంచెం కొంచెం, ఆ కొంచెం, ఆ కొంచెం.
పాప జపన్ కపరా. యా జప జిప్షా.
వద్దు వద్దు, కొట్టకు.
యా కొచ్చా.
ఇదిగో ఎదురుకుండా చెంబు వస్తుందో బిందె వస్తుందో చూసి చెప్పక్కర్లా. చెప్పులో
అయ్యా అయ్యా ఉయ్యా.
సింగజీ సింగజీ సింగజీ.
ఇక్కడ క్రికెట్ అయితే నా డెకరేషన్ అంతా డ్యామేజ్ అయిపోద్ది. అయ్యే
ఏం కట్ చేయాలో చూసుకుని కట్ చేయి.
అదే
ఏమిటి వాడి గొడవ?
అది పందిరి గొడవలే.
మీరంతా కలిసి డెకరేషన్ డ్యామేజ్ చేస్తే దీనికి సమాధానం ఎవరు చెప్తారు? లాభం లేదు, నేను పందిరి ఇప్పుకొనిపోతాను.
ఏమిటి వీడి గొడవ?
ఏమి లేదయ్యా, ఇది మా పూజా మేడం పెళ్లి కోసం వేసిన పందిరి. అనుకోకుండా పెళ్లి ఆగిపోయింది.
అయ్యో, మరి పెళ్లికి చేసిన చికెన్ బిర్యానీయో? ఓయ్,
ఎప్పుడు తిండి గొడవ. పూజా మేడం పెళ్లి కుదిరి ఇదే పందిట్లో పెళ్లి జరిగేదాకా పందిరి విప్పకూడదని ప్రమాణం చేశాడు.
ఎవరు?
సికిందర్.
నా డెకరేషన్ మీద నా పందిరి మీద ప్రమాణ సికింద్రావులో.
सिकंदर के बारे में और एक बात ज्यादा बोले तो तेरे जान ले दूंगा।
నాయి బోల్నా, నాయి బోల్నా. పెద్ద సింగ్ బాబు, ఈ ఒక్కసారికి పందిరి ఇప్పుకొని హెవీ పెళ్లిళ్ళ సీజను. పెళ్లిళ్ళకి అయిపోయినా పర్వాలేదు, 3 మహానాళ్ళకి వెయ్యాలి. అమ్మా పోనీ పని చేయండి, అమ్మాయి గారు పెళ్లి కుదిరేకి చెప్పండి, వారం ముందు వచ్చి ఇంకా మంచి పందిరి వేసి ఇస్తాను. ఇదే
ఎన్నిసార్లు చెప్పాను నీకు, పూజ పెట్టి పెళ్ళయ్యే వరకు ఆ పందిరి సంగతి ఎత్తొద్దని. కావాలంటే నీకు అద్దె ఎంత కావాలో తీసుకో, ఆ పందిరి మాత్రం తీయడానికి వీల్లేదు.
ఏంటి సీరియస్ గా చెప్తున్నారా, జోకులు ఎత్తున్నారా?
సీరియస్ గానే చెప్తున్నాను.
అలా చెప్పండి, ఎందుకంటే మాకు జోకులు అంత పదం. ఇంతకీ పందిరి సంగతి అయితే
మళ్ళీ మళ్ళీ ఆ పందిరి సంగతి ఎత్తావంటే నీ షాపులో ఉన్న పందిర్లన్నీ తీసుకెళ్లి పంజాబ్ లో వేస్తాను, జాగ్రత్త. జాओ.
మనం వెళ్తా ఉండే పెద్దోళ్ళు కత్తులు తీస్తారు. ఇదేంటిదే మీ మోగదాని పెళ్లికి నా పందిరికి లింక్ ఎట్టినాడు. దీని పెళ్లి అవ్వడం ఎప్పుడు, నా పందిరి ఇప్పుకోవడం ఎప్పుడు?
అరే బల్లే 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 బల్లే, ఏ కరిష్మా, చాందిని, రేఖా కౌర్, బల్లే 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 బల్లే, ఆవో ఆవో ఆవో. పూజా బేటికి పెళ్లి ఖాయమైంది. సికిందర్ ఫ్యాక్స్ పంపాడు. పెళ్లి కొడుకు పేరు హర్భజన్ సింగ్, చండీగఢ్. జావ్ స్వీట్లు పట్టు. పూజా బేటి స్వీట్ కావు, నీ పెళ్లి ఖాయమైందమ్మా. ఇప్పుడే ఫ్యాక్స్ మెసేజ్ వచ్చింది. కౌజీ మిఠాయి ఖిలావుజీ.
కట్నం ఎంతని అడుగుతుంది.
ఆ విషయం నీకు ఎందుకమ్మా, అవసరమైతే నీకోసం మొత్తం ఆస్తంతా రాసిస్తానమ్మా.
మాటలు రాని అమ్మాయిని చేసుకుంటున్నాడంటే మనం ఎంతైనా ఇవ్వచ్చు.
చేసుకునేవాడు తన కోసం కాదు, మన డబ్బు కోసం అని చెప్తుంది.
నాయ్ నాయ్ బేటి, సికిందర్ నీ విషయంలో ఎప్పుడూ పొరపాటు చేయడమ్మా. అదంతా నీకు ఎందుకు, ముందు స్వీట్ తినమ్మా, స్వీట్ తిను.
మొత్తానికి పూజా మేడం పెళ్లి కుదిరిపోయింది. ఆవిడ పెళ్ళే వరకు ఇక్కడ ఎవరు పెళ్లి చేసుకోకూడదన్న సికింద్ర గారి రూలు లైన్ క్లియర్.
రంభకి సంబరమైతే పంబకి దరువు రేగిందని పెళ్లికి వచ్చిన వాళ్ళ బట్టలు ఉతకలేక, వాళ్ళ బూట్లు పాలిష్ చేయలేక పిటపిటలాడే నా పర్సనాలిటీ పిట్ట పర్సనాలిటీ అయి పెళ్లికి పనికి రాకుండా పోతానని భయంగా ఉంది బ్రదరు.
నీ సంగతి ఏమో కానీ నాకు మాత్రం మా సికింద్ర గారితో మాట్లాడి నా కథలోని పెళ్లి చేసుకోవాలని ఉంది.
నీ జురాసిక్ పర్సనాలిటీకి పెళ్ళొకటి.
జురాసిక్ పార్కు రాజు బల్ అన్నా ఉంటే ఊరుకో ఊరు ఊరు.
రెండు పెగ్గులకే పడిపోయాడు, వీడికి పెళ్లి బెబ్బే.
పోనీ నువ్వు చేసుకో.
చిప్స్.
చిప్సా? ఏదో ఆకాశం నుండి మాటలూడి పడినట్లు భయపడిపోయాను.
Soda boy, soda boy, soda boy అంటే దుప్పటి కప్పుతున్నావేంట్రా నాన్న? పార్టీకి పిలిచి పడుకుంటే మందోడు పోస్తారా నీ మామ?
మిలిటరీ బ్యాగ్ పైపర్ బాగా వాయిస్తుంది. దీని సిగదరగా. సరే, సైలెన్స్.
నార్మల్ దెబ్బ అంట మూగోళ్ళగా మూర్ఖ.
బెబ్బే బెబ్బే బెబ్బే.
ఏంట్రా ఇక్కడ గొడవ?
ఏంట్రా గాడిద గుడ్డిలా కళ్ళు నువ్వు? ఎక్కువ మాట్లాడితే ముక్కుతో విసికి తాయిస్తా. రాయ్, ఇలా అందరూ మందు కొట్టేసి పడిపోతే నాతో మాట్లాడేదావరా? నేను ఎవరితో మాట్లాడాలి చెప్పండి? నేను ఎవరితో మాట్లాడాలి?
మేం సాబ్, మీ పాదాల చెంత ఉన్నాను, రక్షించండి, సేవ్ మీ, బచావ్. నేనొక విచిత్రమైన మూగవాణ్ణి. నాకు కిడ్నీ ప్రాబ్లం, అందుకే మూగవాణ్ణి అయ్యాను.
కిడ్నీకి మూక్కి సంబంధం ఏమిటి? నీ కిడ్నీ ఏమన్నా నీ నోట్లో ఉందా?
ఎక్కడుండాలో అక్కడే ఉంది. ఇది పనిచేసిందా ఈ కంఠం కంచు కంఠం, ఆగి పడుకుందా ఈ కంఠం దెబ్బ. ఒక్కటి మాత్రం నిజం, నేను దుర్మార్గుణ్ణి మాత్రం కాను. మా మామ బాకీ తీర్చిన వెంటనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కాదు కూడదని మీరు అలర్ట్ చేశారనుకోండి, నేను ఈ బావిలో దూకి చావడం తప్ప వేరే మార్గం లేదు. నీళ్లలో దూకడం నాకేమి కొత్త కాదు.
వద్దులే, నువ్వేం చావక్కర్లేదు. నువ్వు మూగోడివి కాదన్న సంగతి మాకు తెలిసినట్టు ఇంకెవ్వరికీ తెలియకూడదు. అలాగని చెప్పి నిన్ను నమ్మేసి క్షమించేశావని అనుకోకు. నీ గురించి ఆలోచించి రేపు నిర్ణయం తీసుకుంటాను, జాగ్రత్త.
అమ్మయ్యా.